అందరిని ఆ కాలువ దగ్గరే పడుకుంటానని చెప్పి ఒక రోజు వచ్చి పడుకున్నా కూడా కుప్పం వరకు నీళ్ళు తీసుకు తీసుకురాలేకపోయారు ఈరోజు అందరినీ వా కాలువలో నీళ్లు తీసుకెళ్లి కుప్పం వరకు కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కుప్పం నియోజకవర్గానికి కూడా అందరిని కాలువలో నీళ్ళు తీసుకెళ్లారు అదేవిధంగా ప్రస్తుత అందరినీ ఆ కాలువని వైడం చేసి రేపు రాబో రోజుల్లో మన తమ్ములపల్లి కానీ మదలపల్లి కానీ డీలర్ అదేవిధంగా పొలం నీరు కుప్పం వరకు కూడా శాశ్వతంగా నీరు ఇబ్బంది లేకుండా ఈరోజు గాలి నగరి హందరినీ అనుసంధానం పథకం కూడా చేపట్టారు ఆ పనులన్నీ కూడా వేగంగా జరుగుతున్నాయి ఇవి త్వరలోనే ఇవి పూర్తి అవుతే ఖచ్చితంగా సాగునీరు తాగునీరు ఇబ్బంది ఉండదు అని చెప్పి కూడా నేను తెలియజేస్తాను అభివృద్ధి అంటే ఈరోజు మదన్పల్లి మెడికల్ కాలేజ్ కానీ బీటీ కాలేజ్ యూనివర్సిటీ చేయడం కానీ ఈరోజు రోడ్లు గ్రామాల్లో రోడ్లు వేయడం కానీ అదేవిధంగా ఈరోజు నేషనల్ హైవే రోడ్స్ కూడా ప్రభుత్వ పరంగా ఒత్తిడి చేసి తీసుకొచ్చి ఈరోజు పనులన్నీ కూడా శరవేగంగా తిరుగుతా ఉన్నాయి అదేవిధంగా హౌసింగ్ కానీ పథకాలు కానీ ఒక మదన్పల్లి ఈరోజు ఒక డెవలప్మెంట్ కనపడిందంటే ఒక మాట మాట చెప్తే హాస్పిటల్ ఇంప్రూవ్మెంట్ కానీ రైల్వే స్టేషన్ ఇంప్రూవ్మెంట్ కానీ ఇవన్నీ కూడా స్వాతంత్రం తర్వాత ఇంత ఇంప్రూవ్మెంట్ మదన్పల్లిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఆయన తర్వాతనే అవుతున్నాయి అదేవిధంగా తంబలపల్లి నియోజకవర్గం కూడా చంద్రబాబు నాయుడు గారు హయాంలో ఎన్ని రోడ్లు వేసారు ఈరోజు ఎన్ని రోడ్లు వేస్తున్నారు ఉన్నారు ఈరోజు రిజర్వాయర్ వర్క్స్ చేపట్టారు అదేవిధంగా కొంగనూరు నియోజకవర్గంలో చూసినా కూడా అత్యధిక రోడ్లు అదేవిధంగా రిజర్వాయర్లు ఇరిగేషన్ వర్క్లు చెరువులు ఇవన్నీ కూడా పూర్తయ్యాయి తెలుగుదేశం హయాంలో ఐదు సంవత్సరాలకు ఐదు రోడ్లు కూడా వేసిన పాపాన్ని పోలేదు ఈరోజు వందల సంఖ్యలో గ్రామాల్లో రోడ్లు వేస్తూ ఉన్నారు ఇవన్నీ కూడా అభివృద్ధి జరుగుతూ ఉన్నాయి ఇవన్నీ పక్కన పెట్టి ఏదో ఆయన కళ్ళబిల్లి మాటలు చెప్తా ఉన్నారు అదేవిధంగా మైనార్టీస్కి అన్యాయం అవుతుంది బీజేపీకి ఓటేస్తే అని ఆయన నోట్లోనే ఆయన మాట్లాడారు ఎలక్షన్ బీజేపీ బిజెపి వేస్తే మైనార్టీ ఓట్లు ఉండవు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు ఈ రోజు సోషల్ మీడియాలో అంతా కూడా ఆ వీడియోలు ఇంకా కూడా ఉన్నాయి మైనార్టీస్కి అన్యాయం చేయను నేను మైనార్టీ సోదరులకు నేను ఇవన్నీ చెప్తూనే రెండు వేల పద్నాలుగులో ఆయన అలయన్స్లో పోయినారు ఒక్క అంటే ఒక మంత్రి పదవి లేదు ఒక్క సీట్ ఇచ్చి అక్కడ కూడా ఆపోజిట్ పార్టీకి సపోర్ట్ చేస్తారు రెండు వేల పద్నాలుగులో ఇక్బాల్ ఇచ్చి ఆపోజిట్ పార్టీకి వాళ్ళు ఇంటి వేరే పార్టీకి తెలుగుదేశం సపోర్ట్ చేయడం జరిగింది అదే పరిస్థితులు ఈరోజు చూస్తే ఈరోజు కూడా ఆయన అదే పదాల్లో వెళ్తా ఉన్నారు ఖచ్చితంగా మైనారిటీ సోదరులు అందరూ కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు చేసే జిమ్మిక్ రాజకీయాలు మనసులో పెట్టుకొని తెలుగుదేశం పార్టీకి ఓటేస్తే బీజేపీకి ఓటేసిన ఖచ్చితంగా బీజేపీకి ఓటేసినట్టే అని చెప్పి కూడా ఈరోజు మైనార్టీ సోదరులందరూ కూడా దృష్టి పెట్టాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను అదేవిధంగా ఈరోజు అలయన్స్లో ఉండే పార్టీలు రేపు యూనిఫామ్ సివిల్ కోడ్ బిల్లు ప్రవేశపెడతామని చెప్పి బీజేపీ వాళ్ళు చెప్పారు యూనిఫామ్ సివిల్ కోడ్ వస్తే అలయన్స్లో ఉండే తెలుగుదేశం ఖచ్చితంగా యూనిఫామ్ సివిల్ కోడ్ ఓటింగ్ చేసే పరిస్థితి ఉంటుంది వైఎస్ఆర్సీపీ ఖచ్చితంగా ఈ బిల్లును అపోజ్ చేస్తుంది మైనార్టీ సోదరులకు వ్యతిరేకంగా ఉండే ఈ బిల్లే కాదు ఏ బిల్లు అయినా కూడా ఖచ్చితంగా వ్యతిరేకం చేస్తుంది సో మైనార్టీ సోదరులు అందరూ కూడా మనసులో దయచేసి మనసులో ఒక మాట ఖచ్చితంగా మీరు పెట్టుకోండి ఈరోజు టీడీపీకి ఓటేస్తే ఎలక్షన్ అప్పుడు పొరపాటున టీడీపీకి ఓటేస్తే రేపు మైనార్టీకి వ్యతిరేకంగా వచ్చి అన్ని బిల్లులు కూడా మీరు ఓటేసినట్టే అని చెప్పి కూడా మనసులో పెట్టుకోవాలని చెప్పి కూడా నేను కోరుకుంటాను